అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేను ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బాడంగి మండలం భీమవరం విలేజ్కి రావడం జరిగింది. ఈ భీమవరం విలేజ్లో ఒక మహిళా రైతు తను ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ అలానే ఐసీఆర్పీగా ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఇతర రైతులతోటి కూడా ప్రకృతి వ్యవసాయం చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆ మహిళా రైతుని కలిసి వారు ఏ ఏ పంటలు పండిస్తున్నారు, అలానే ఈ గ్రామంలో రైతుల నుంచి ఎటువంటి స్పందన ఉందనేది వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే గౌరీ గారు,
నమస్తే సార్.
మీరు ఈ వ్యవసాయంలోకి ఎలా వచ్చారు?
నేను ఈ వ్యవసాయంలోకి మా నాన్నగారు చిన్నప్పటి నుండి వ్యవసాయం, నేను మా నాన్నలతో వెళ్ళి నేర్చుకున్నాను వ్యవసాయం. నేను టెన్త్ వరకు చదివాను.
ఓకే,
నాకు మ్యారేజ్ అయ్యాక కూడా మా ఆయన గారు కూడా వ్యవసాయమే.
సో చదువుకునే రోజుల నుంచే మీకు వ్యవసాయం అలవాటు ఉంది. అలానే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మీరు మీ వారు రైతు కాబట్టి ఇక మీరు వ్యవసాయమే కంటిన్యూ అవుతూ వచ్చారు.
అవును సార్.
మరి ప్రకృతి వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు, అసలు ఏ విధంగా మారారు?
ప్రకృతి వ్యవసాయం అంటే నేను ఈ కెమికల్ వ్యవసాయం చేస్తూను ఒకరోజు మా విలేజ్ కొంతమంది ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చారు. వాళ్ళు ఆ రోజు మీటింగ్కి వెళ్ళి విన్నాను. అది విని నాకు అటువైపు వెళ్ళాలని ఇంట్రెస్ట్ పుట్టి నేను కూడా మొదలుపెట్టాను. ఆ వ్యవసాయం చెయ్యాలని ఇంట్రెస్ట్ పుట్టింది, మొదలుపెట్టాను అక్కడి నుండి.
ఈ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
మరి ఐసీఆర్పిగా ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు?
రెండు సంవ రెండు వేల ఇరవై రెండు నుండి నేను ఐసీఆర్పిగా జాయిన్ అయ్యాను సార్.
అంటే ఇదే గ్రామంలోనేనా, ఈ భీమవరంలోనే?
నాది మా విలేజ్ మొగడు సార్. నేను చేసేది భీమవరం గ్రామం సార్.
ఓకే, అంటే ఐసీఆర్పిగా భీమా భీమవరంలో చేస్తున్నారు.
భీమవరంలో చేస్తాను సార్.
ఓకే, మరి ఇంతకు ముందు రసాయనిక వ్యవసాయం చేసినప్పటికీ ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయానికి తేడా మీరు ఏం గమనించారు?
రసాయనిక వ్యవసాయం చేసేటప్పుడు మనకి అంతా హెవీగా ఖర్చు ఉండేది. దాని తాలూకా ఎఫర్ట్ కూడా మేము కొన్ని ఇబ్బందులు భరించాము. ఈ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయంకి వచ్చాక మనము అన్ని ఇండివిజువల్గా మన సొంత ఆకులతోటి, ఆవు మూత్రంతో, పేడతో ఇలాగా అన్ని మన ప్రకృతిలో దీనివే ఎరువులుగా చేసుకొని ద్రవ, ఘన ఇలాంటివన్నీ తయారు చేసి మేము భూమికి ఉపయోగించుకుంటున్నాం సార్. తర్వాత పీఎండీఎస్ విత్తనాలు స్టార్టింగ్ పాడి ముందు వరి వేసే ముందు పీఎండీఎస్ విత్తనాలు వేస్తున్నాం సార్.
గౌరీ గారు, అంటే మీరు ఇంతకుముందు గతంలో రసాయనిక వ్యవసాయం చేసినప్పటికీ ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయానికి ఎటువంటి తేడాన్ని మీరు గమనించారు? మీకు ఎటువంటి బెనిఫిట్స్ అనిపించాయి?
సార్, ఇంతకు ముందు రసాయనిక ఎరువులు వాడి అది ఆ వ్యవసాయం చేసేటప్పుడు అధికంగా ఖర్చు ఎక్కువ ఉండేది సార్, ఆదాయము సరిపోయేది కాదు. ఇప్పుడు ఈ వ్యవసాయంకి మారడం వల్ల మనకి ఖర్చు తక్కువ, ఆదాయము కనిపిస్తుంది సార్. ఇండివిజువల్గా మనము చేసుకోవడానికి, తరువాత ఫుడ్ కూడా మంచిది సార్. మనము పండించేది మనకు తినడానికి బాగుంది, ప్రజలకి కూడా మంచి ఆహారాన్ని అందిస్తామని సంతోషంగా ఉంది సార్.
మీకున్న వ్యవసాయ భూమి ఎంత?
రెండు ఎకరాలు సార్.
మరి ఈ రెండు ఎకరాల్లో ఏ ఏ పంటలు వేస్తున్నారు?
రెండు ఎకరాల్లో మేము ఉరి ఉడుస్తాం సార్. దేశవాడి ఉడుస్తాము, మామూలు మన సాంబా సోనం ఇవి వేస్తాం సార్.
ఇవి కూడా వేస్తుంటారు.
ఫస్ట్ అయితే పీఎండీఎస్ తోటే మొదలు పెడతాం సార్.
నెక్స్ట్ వరి వేస్తారు.
నెక్స్ట్ రెండో టిప్పు వరి వేస్తాం సార్, అది కలిగి దున్నిన తర్వాత. మూడోసారి దాంట్లో అపరాలు వేస్తాం సార్. వరి కొయ్యి దీంట్లో వరి ఉంటుండగా క్రాప్ మొదలు పెడతాం. తరువాత అది తీసాక నువ్వులు వేస్తాం సార్.
గౌరీ గారు, అంటే ఈ పీఎండీఎస్ విధానాన్ని ఎప్పటి నుంచి మీరు అవలంబిస్తున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది
ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన ఇయర్ నుంచే మీరు వేయటం మొదలుపెట్టారు.
మొదలు పెట్టాం సార్.
ఓకే, పీఎండీఎస్ విధానంలో అంటే ఎన్ని రకాల విత్తనాలు మీరు వేయటం జరుగుతుంది?
గత సంవత్సరం ముప్పై రకాలు చేసాం, కానీ ఈ సంవత్సరం అంతే కొద్దిగా హెవీ ఖర్చు అవుతుందని ఈ సంవత్సరం పన్నెండు రకాలే తక్కువ తక్కువ రేట్లలో వచ్చినవే పన్నెండు రకాలు తీసుకున్నాం సార్.
లాస్ట్ ఇయర్ అయితే ముప్పై ఇరవై వెరైటీలు వేశారు.
వేసాం సార్.
ఇప్పుడు ఈ ఇయర్ అయితే ట్వెల్వ్ వెరైటీస్.
అవును సార్.
ఏ ఏ విత్తనాలు వేశారు మీరు?
తెల్లజొన్న, మొక్కజొన్న, గోంగూర, తోటకూర, ముల్లంగి, బెండ, చిక్కుడు, కొర్రలు, బొబ్బర్లు.
ఏవి అన్ని తీసుకుంటున్నారు?
తెల్లజొన్న కేజీ
ఎకరానికి చెప్తున్నారు.
ఎకరానికి, తెల్లజొన్న కేజీ, గంటలు కేజీ, మొక్కజొన్న కేజీ, జీలుగులు కట్లు అవి రెండేసి కేజీలు సార్. తరువాత తోటకూర వంద గ్రాములు, గోంగూర వంద గ్రాములు, బెండ యాభై యాభై గ్రాములు, చిక్కుడు యాభై గ్రాములు. అలాగా మొత్తము మోతాదులో సెట్ చేసుకున్నాం సార్ పన్నెండు రకాలను.
ఓకే, అంటే ఈ పీఎండీఎస్ వేయక ముందు పొలంలో ఎట్లాంటి తేడా గమనించారు? ఇది వేసిన తర్వాత ఎటువంటి మార్పులు మీరు గమనించారు?
పీఎండీఎస్ వెయ్యక ముందు పొలమంతా దమ్ము పడితే గట్టిదనంగా వేరు వ్యవస్థ గుల్లగా ఉండేది కాదు సార్. పొలం కూడా పైన పూత తెల్లగా వచ్చేసినట్టు ఉండేది సార్. అది ఎరువును బట్టి, అదే కెమికల్ బట్టే అలాగా నేల ఉందని నేను గమనించాను సార్. ఇప్పుడు పీఎండీఎస్ వేసిన నుండి మనకి భూమి బాగా సారవంతం పెరిగింది, గుల్లగా ఉంది సార్.
నేల అనేది గుల్లగా గుల్లబారింది.
ఆ గుల్లబారింది, ఎర్రలు అన్నీ బాగా వచ్చాయి సార్. మనము మూడు సంవత్సరాలు ఆటోమేటిక్ ఇది చేసి ద్రవ ఘనజీవామృతంతో ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మనం ఇంకేటి ఇయ్యాల్సిన అవసరం లేదు సార్. మంచి ఆరోగ్యమైన పంట వస్తుంది సార్. నేల కూడా బాగా రెడీ అవుతుంది సార్.
ఈ పీఎండీఎస్ అనేది వేశారు కదా, ఇప్పుడు ఒక పన్నెండు రకాల విత్తనాలు వేశారు. ఇది కేవలం మన మీకు పచ్చి రొట్టె ఎరువుగానే వేశారా, లేదంటే మీకు కొంత ఆదాయం తీసుకొస్తుందని వేశారు?
పచ్చి రొట్టె ఎరువు ఉంది సార్, ఆదాయము కూడా ఉంది సార్. ఇందులో దీంట్లో ఆదాయము తోటకూర, గోంగూర, ఈ ముల్లంగి వీటి వల్ల ఆదాయం వస్తుంది సార్.
ఓకే ఓకే.
తరువాత ఇది కోసి పశువులకి మేతగా ఉపయోగించుకుంటాం సార్. తరువాత మిగతాది భూమిలో కలిగి దున్నేస్తాం సార్. అది మూడు విధాలుగా కూడా ఉపయోగమే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది అంటే ఎన్ని రోజులు అయింది ఈ పీఎండీఎస్ వేసి?
ఇది మే నెల ఇరవై ఐదున వేసాం సార్. ఇది ఇప్పుడు మళ్ళా నలభై ఐదు రోజులు దాటాక మనము దీన్ని కల దున్నుకోవచ్చు సార్. ఆల్రెడీ దీంట్లో తోటకూర, గోంగూర తీసాం సార్. ఇప్పుడు బెండ ఇవన్నీ ఇంకొన్నాయి సార్, టైం పడుతుంది.
ఈ పీఎండీఎస్ కాకుండా అంటే మీరు ప్రధాన పంటలు అంటే వరి, ఇప్పుడు అపరాలు అవి చెప్పారు కదా, వాటికి ఉపయోగపడటానికి ఇంకా ఇతర ప్రాక్టీసెస్ ఏం చేస్తున్నారు న్యాచురల్ మెథడ్స్లో?
న్యాచురల్ స్మెల్లర్స్ అంటే వరి భూమికి కావలసింది ఘనజీవామృతం తయారు చేస్తాం సార్.
అంటే భూ
పాడిలో దమ్ములో ఇది కలగ దున్నిన తర్వాత వేస్తాం సార్ ఆ డిఏపికి బదులుగా.
ఓకే.
తరువాత ద్రవజీవామృతం పదిహేను రోజులు పోయిన నుండి తయారు చేస్తాం సార్. ఇది పంట కోత టైంకి ఒక ఆరు సార్లు వదులుతాం సార్ ద్రవజీవామృతం. పదిహేను రోజులకు పదిహేను రోజులకి దీనికి మోతాదు అందిస్తాం సార్. తరువాత మనం పాడిలో మనము అంతగా ఎందుకంటే ఫస్ట్ నుండి ఇతను శుద్ధి చేసి ఇవన్నీ చేస్తాం కాబట్టి మనకు అంతగా పురుగు ఏది రాదు, చీడపీడలు ఏటి రావు. కానీ ఏదైనా వస్తే నేమాస్త్రం ఉపయోగిస్తాం సార్. తరువాత మనము చిరుపొట్ట దశలో జిల్లుడు ద్రావణం తయారు చేస్తాం సార్. ఓన్లీ జిల్లుడు ద్రావణం మనకి చాలా ఉపయోగపడుతుంది సార్. అటు చీడపీడలు ఇచ్చేస్తుంది, మనకు పటాసుకు బదులుగా బాగా పనిచేస్తుంది సార్. మనము పటాసు కొనాలంటే పద్దెనిమిది వందలు రెండు వేల వరకు పెట్టాలి సార్. ఒక ఒక ఎకరాకి ఒక మూట ఉండాలి. అలాంటిది మనము ఒక వంద లీటర్లు నీరు తీసుకొని ఆ నీటిలో పది కేజీలు జిల్లుడాకులు తెచ్చుకొని పది లీటర్లు ఆవు మూత్రం తెచ్చుకొని ఒక రెండు కేజీలు పేడేసి మనం కలుపుకొని ఒక ఐదు రోజుల్లో అది తయారైపోద్ది సార్. దాన్ని కానీ మనం పిచికారీ చేసుకుంటే మంచి మోతాదులో వస్తుంది సార్.
మరి అంటే మీరు ఐసీఆర్పిగా కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు కదా, అంటే ఈ పీఎండీఎస్ విధానాన్ని ఇతర రైతులతో వేసే ప్రయత్నంలో వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
అందరూ బాగానే స్పందించారు సార్. బాగా అంతా విలేజ్ అంతా బాగా కవర్ అవుతుంది. అందరూ చూశారు. అందరూ ఎరువులకైతే ఎరువుల వైపు దృష్టి మళ్ళించలేదు.
అంటే అంటే రసాయనిక ఎరువులు వాడేవాళ్ళు కూడా ఇదైతే వేస్తున్నారు.
ఆ ఇది ఇదైతే వేస్తున్నారు సార్. ఇక్కడైతే ఈ విలేజ్ వరకు అయితే మాత్రం బాగా అలవాటు ఉంది సార్. అలాగా ఒకరు చూసి ఒకరు అందరూ మోటివేషన్ అయ్యి స్పందించారు, బాగా వేయడం మొదలు పెట్టారు సార్.
అంటే ఈ పీఎండీఎస్ వేసినాక నలభై ఐదు రోజుల తర్వాత మీరు భూమిలో కలియ దున్నిస్తా ఉన్నారు. కలియ దున్నించడం అయిపోయిన తర్వాత అంటే ఎన్ని డేస్కి మీరు తర్వాత వరి నాటు అనేది వేయటం జరుగుతుంది?
ఇది కలిదున్ని ఒక ఐదు రోజులు అయ్యాక ఇది మురుగుతుంది సార్. తర్వాత మేము నాట్లు వేసుకుంటాం సార్.
మరి పీఎండీఎస్లో అంటే జనరల్గా అంతకు ముందర pachi rotta ఎరువు వేయాలనుకునే వాళ్ళు జనుము జీలుగా వేసి కలియ దున్నుతుండేవాళ్ళు. అంటే ఈ విధానంలో అంటే ఎక్కువ వెరైటీస్ని వేయడానికి గల కారణం ఏంటి?
అవును సార్. ఎక్కువ వెరైటీ అంటే ఇది ఒక్కొక్క మొక్క నుండి ఒక్కొక్క పోషక విలువలు వస్తుందని వేస్తున్నాం సార్. ఇది మొక్కజొన్న వల్ల వేరు వ్యవస్థ మనకి గాలి ఇలాంటిది ఏదైనా వచ్చినా మన తేమ శాతం ఎగరకున్నా కాపాడుతుంది సార్ ఏరు వ్యవస్థ. ఇంకొకటి మన ఇంకొక తెల్లజొన్న ఉన్నది, అది కూడా లోతుగా వేరు వెళ్ళడం వల్ల భూమి గొల్ల వస్తుంది సార్.
అంటే ఒక్కో వెరైటీ నుంచి ఒక్కో రకమైనటువంటి పోషకాలు ఈ భూమికి అందుతూ అందుతాయి అనే ఉద్దేశం.
ఆ అందుతుంది సార్, అందుతుంది. భూమిని బాగా గుల్లబారి ఉంచుతుంది. తరువాత వానపాములు వృద్ధి చెందుతాయి. మిత్ర పురుగులు దీనికి తినడానికి రావడం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది. మనకి కూడా మరి ఇందులో తినే ఆకుకూరలు ఇవన్నీ తీసుకోవడానికి ఉపయోగము. పశువులకి పచ్చిరొడ్డి ఎరువు కింద మనం దానికి పశువులకు కూడా కోసేయడం వల్ల పాలు బాగా ఇస్తాయి సార్. అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి సార్.
ప్రధానంగా ఈ పీఎండీఎస్ వేయటం వల్ల ప్రధాన పంటలకి అంటే దిగుబడి పెరిగే అవకాశం ఉందా?
దిగుబడి అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ మొదలుపెట్టే సంవత్సరం అయితే నిండైతే దిగుబడి తగ్గుతుంది సార్. అసలు మనము ఇది కెమికల్ పద్ధతిలో వాడిన కన్నా ఫస్ట్ మనకు తగ్గుతుంది. ఇది వేసి ఫస్ట్ సంవత్సరము పద్దెనిమిది క్వింటాలు వచ్చింది సార్ ఎకరాకి. రెండో సంవత్సరము ఇరవై రెండు మూటలు వచ్చింది సార్. మూడో సంవత్సరంకి వచ్చినప్పటికి ఇరవై ఆరు మూటలు వచ్చింది సార్. అంతే మనకి భూమి ఆటోమేటిక్గా సెట్ అయినప్పటికీ మన మామూలు దిగుబడి ఎప్పుడులాగే దిగుబడి వస్తుంది సార్. దిగుబడి రాదు అని అనడానికి లేదు, కానీ మనం ఇచ్చేది ప్రతిదీ కూడా కరెక్ట్ మోతాదులో ఇవ్వాలి సార్. మోతాదుని అట్టి మనం ఏది పడితే అది ఇలాగా కలిపి చేసేయడం కానీ తక్కువ మోతాదులో ఇచ్చినా కూడా సర్దుకోవచ్చు సార్. మోతాదు కరెక్ట్గా ఎప్పుడైతే మనం ఇచ్చామో టైం టైము మనకి దిగుబడి అయితే కరెక్ట్గా వస్తుంది సార్.
స్టార్టింగ్లో లేకపోయినా తర్వాత గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తుంది అంట.
తర్వాత మాత్రం వస్తుంది వస్తుంది సార్.
ఆ, ఓకే గౌరీ గారు, అంటే మీరు ఒక పక్క ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ ఐసీఆర్పిగా విధులు నిర్వహిస్తూ ఈ గ్రామంలో ఉన్న రైతులతోటి ఈ పీఎండీఎస్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ తద్వారా అంటే వాళ్ళని కూడా ప్రకృతి వ్యవసాయం వైపు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్.
దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.